Puducherry లోక్సభ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయుచున్న ఎన్డీఏ అలయన్స్గా ప్రస్తుత హోమ్ మినిస్టర్ నమశివాయం పోటీ చేయుచున్నారు. యానం మరింత అభివృద్ధిగా ముందుకు వెళ్ళాలి అంటే యానంలోని మరిన్ని ప్రాజెక్టులను తీసుకొని వచ్చే విధంగా మనం కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీలో మనమందరం అలయన్స్ అయి ఉన్నాయి కాబట్టి నమశివాయంని మనం గెలిపించుకున్నట్లయితే మనం యానంతో పాటు Puducherry రాష్ట్రంలోని అనేకమైన పనుల్ని మనం చేయించుకోవచ్చు. కావున ప్రజలందరూ కూడా గమనించి మీ అమూల్యమైన ఓటును బ్యాలెట్ నెంబర్ 3లో ఉన్నటువంటి కమలం గుర్తుపై వేసి అక్కడ మెజార్టీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నామన్నారు.
లోక్సభ అభ్యర్థిగా బీజేపీ పార్టీ తరఫున ఎన్డీఏ కూటమి తరఫున పోటీ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ 11వ తారీఖున మన ముఖ్యమంత్రి గారు అలాగే లోక్సభలో పోటీ చేస్తున్న లోక్సభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నమశివాయ గారు, పీడబ్ల్యూడీ మినిస్టర్ గారు అందరూ కూడా వచ్చి యానం మోటార్ సైకిల్లో ర్యాలీలో పాల్గొని ప్రజలందరినీ కూడా ఈ ఎలక్షన్కి ఎన్డీఏ అభ్యర్థికి కమలం గుర్తు మీద ఓటేయమని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. నేను కూడా ఈ నెల 6వ తారీఖున ముఖ్యమంత్రి గారి సమక్షంలో అలాగే ఉభయ పార్టీలు రాజ్యసభ ఎంపీ బీజేపీ ప్రెసిడెంటు సెల్వగణపతి గారు, అలాగే రంగస్వామి గారు, నమశివాయ, లక్ష్మీనారాయణ, మిగిలిన నాయకులందరి సమక్షంలో యానానికి సంబంధించిన గత సంవత్సరాలు అనేకమైన సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న ఇష్యూస్ని, ఈ 3 సంవత్సరాల్లో పెండింగ్ ఉన్న ఇష్యూస్ని రాబోయే రోజుల్లో ఇటు Puducherry ప్రభుత్వం ద్వారాగా భారత ప్రభుత్వం ద్వారాగా చేయవలసిన పనుల్ని చాలా ఎక్కువగా ఒక గంటన్నర 2 గంటలు చర్చించిన తర్వాత వారి దగ్గర నుంచి ఒక రిటర్న్గా హామీని తీసుకున్న తర్వాత మేము వచ్చి ఇక్కడ 11వ తారీఖున ముఖ్యమంత్రి గారిని అందరినీ ఇన్వైట్ చేసి మొన్న మోటార్ సైకిల్ ర్యాలీ చేయడం జరిగింది. ఈ విషయం ఆల్రెడీ ముందే మీకు చెప్పున్నాను. అలాగే ఈరోజు అలాగే రేపటి నుంచి డోర్ డోర్ క్యాంపెయిన్, ప్రతి బూత్ క్యాంపెయిన్ కూడా నాకు సంబంధించిన వర్గం అందరూ కూడా ఎన్డీఏ అభ్యర్థి నమశివాయికి కమలం గుర్తుకు ఓటేయమని చెప్పేసి ఒక పాంప్లెట్ రూపంలో వచ్చి అందరూ కూడా ఈ రోజు నుంచి రేపు ఎల్లుండి కూడా ఇంటింటికి డోర్ డోర్ ప్రచారం చేస్తూ ఉన్నారు. అదే కాకుండా మళ్ళా బుధవారం 17వ తారీఖున లాస్ట్ డే కూడా నేను ఈ ముఖ్యమంత్రి గారితోటి అలాగే నమశివాయ తోటి రాజ్యసభ ఎంపీ గారితోటి తీసుకొచ్చిన వారి దృష్టికి తీసుకెళ్ళి రిటర్న్గా సబ్మిట్ చేసిన సమస్యల్ని మీకు 17వ తారీఖు అనగా బుధవారం లాస్ట్ డే ఇంటింటికి కూడా ఒక పేపర్ని పంపించదలుచుకున్నాను. దయచేసి యానం ఓటర్స్ అందరూ కూడా అనేకమైన సంవత్సరాలుగా ఉన్న సమస్యల్ని, అలాగే ఈ 3 సంవత్సరాల్లో ఎక్కువ సమస్యలు పేరుకుపోయి యానం అభివృద్ధి కొంతవరకు కుంటుపడింది. దీన్ని ఒక మంచి అవకాశంగా ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఎన్డీఏ క్యాండిడేట్ నమశివాయికి మనం అత్యధిక ఓట్లేసి మన యానం నుంచి అత్యధిక ఓట్లేసి గెలిపించినట్టయితే మనం రాబోయే 2 సంవత్సరాల్లో ఇటు పాండిచ్చేరి ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ ప్రభుత్వం, భారత ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ ప్రభుత్వం, ఈ 2 ప్రభుత్వాలు ఒకే సంబంధించిన ప్రభుత్వాలు కాబట్టి ఈ పనులు చేసుకోవడానికి సాధ్యంగా ఉంటుందని చెప్పేసి భావిస్తూ ఉన్నాను. గతంలో పాండిచేరిలో ఒక ప్రభుత్వం, ఢిల్లీలో ఒక ప్రభుత్వం ఉండడం వల్ల గతంలో మనం వేసిన ఎక్కువ ఓట్లు వేసినా కానీ ఈ రెండు ప్రభుత్వాలు, సెంట్రల్లో ఒక ప్రభుత్వం, స్టేట్లో ఒక ప్రభుత్వం ఉండడం వల్ల అనుకున్న విధంగా జరగలేదు. ఇప్పుడు మనం ఈ ఎన్డీఏ క్యాండిడేట్ని మనం గెలిపించుకున్నట్టయితే ఎక్కువ సహకారం జరగడానికి ఒక అవకాశం ఉంది. యానానికి మంచి ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా మీరు గుర్తుపెట్టుకుని ఈ వేసే ఓటు ఎవరికో వ్యతిరేకంగా వేయాలనో ఏదో ఒక పార్టీకి వ్యతిరేకంగా వేయాలన్నది కాకుండా ఒక వచ్చిన మంచి అవకాశాన్ని యానానికి ఉపయోగించుకొని ఒక్కసారి మీరు ఆలోచన చేసి ఈ యానంలో మనం ఒక క్రిస్టియన్స్ అయినా, ముస్లిం అయినా, హిందూ అయినా కానీ ఏ దేశంలో ఎక్కడన్నా వేరువేరుగా ఉండొచ్చేమో కానీ ఇక్కడ మత ఘర్షణలు కానీ ఇంకోటి కానీ లేకుండా జరుగుతున్న నియోజకవర్గం. అందుకని నేనైతే ఎప్పుడు కూడా ఒక హిందూ అయినా కానీ, క్రిస్టియన్స్ విషయంలో కానీ, ముస్లిమ్స్ విషయంలో కానీ అందరూ కూడా అన్నదమ్ములుగా వెళ్ళిపోతూ ఉన్నాం. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యతని నేను తీసుకుంటాను. దయచేసి మీరు అందరూ కూడా ఎన్డీఏ అభ్యర్థి నమశివాయకి కమలం గుర్తు మీద ఓట్లేసి అత్యధికంగా గెలిపిస్తారని చెప్పేసి ఆశిస్తూ మీ కృష్ణారావు గారు సెలవు తీసుకుంటూ ఉన్నాను.